స్టార్ హీరోకి ఘోర ప్రమాదం అయితే జరిగింది. కుటుంబంతో సహా కన్నుమూశారు స్టార్ హీరో అయితే కనుక. ఎవరు ఏంటని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఘోర ప్రమాదం జరిగింది. ప్రముఖ నటుడు దుర్మరణం చెందాడు. ఇతడితో పాటు విమానంలో ప్రయాణిస్తున్న అతడి ఇద్దరు కూతుళ్లు కూడా ప్రాణాలు విడిచారు. ప్రస్తుతం ఈ వార్త అతడి అభిమానుల మనస్సును కదిలిపోయేలా చేసింది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎవరన్నట్టు చూస్తే, జర్మనీలో పుట్టి ప్రస్తుతం హాలీవుడ్ సంబంధించి పలు సినిమాల్లో నటించిన క్రిస్టియన్ ఒలివర్ 51 సంవత్సరాల అతనికి తాజాగా కరీబియన్ దీవులకు ఫ్యామిలీతో కలిసి విహారయాత్రకు వెళ్ళాడు. అయితే గ్రెనాడిస్ అనే ద్వీపం నుంచి సెయింట్ లూయిస్ అనే ప్రాంతానికి ప్రైవేట్ జెట్లో వెళ్ళాడు. కాకపోతే గురువారం ఈ విమానం గాలిలోకి ఎగిరిన కాసేపటికే పక్కనే ఉన్న నదిలో అయితే కనుక కుప్పకూలిపోయింది. ప్రమాదంలో నటుడు క్రిస్టియన్ ఒలివర్తో పాటు ఇద్దరు కుమార్తెలు, పైలట్ ఇద్దరు మృతి చెందారు. ప్రమాదం జరుగుతున్నప్పుడు ఎవరో దూరం నుంచి వీడియో తీయగా అది ట్విట్టర్లో వైరల్ అవుతోంది. ప్రమాదం జరిగిన వెంటనే డైవర్స్ స్పందించినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయిందని చెప్తున్నారు. బాడీలను ఒడ్డుకి తీసుకొచ్చిన పోలీసులు యాక్సిడెంట్ కారణాలు తెలుసుకునే పనిలో అయితే ఉన్నారు.